Balakrishna latest cinema N B K one zero నైన్లో ప్రమాదం చోటు చేసుకుంది. ఓ సన్నివేశం చిత్రీకరిస్తున్న సమయంలో ప్రముఖ బాలీవుడ్ హీరోయిన్ ఊర్వశి రౌతేలాకు తీవ్ర గాయమైంది. దీంతో హుటాహుటిన ఆమెను ఆసుపత్రికి తరలించారు. ఊర్వశి కాల్ ఫ్రాక్చర్ అయిందని, ప్రస్తుతం ఆమె చికిత్స పొందుతోందని ఆమె టీం తెలిపింది. వాల్తేరు వీరయ్య ఫేమ్ బాబీ తెరకెక్కిస్తున్న N B K one zero nine movie shooting ప్రస్తుతం హైదరాబాద్లో శరవేగంగా జరుగుతోంది. ఇటీవలే తన షూటింగ్ పార్ట్ కోసం ఊర్వశి హైదరాబాద్కు వచ్చింది. అయితే ఈమెపై ఓ యాక్షన్ సీన్ తీస్తుండగా కాలికి ఫ్రాక్చర్ అయిందని వెంటనే ఆసుపత్రిలో చేర్చినట్లు ఆమె టీం చెప్పుకొచ్చింది. అయితే గాయం తీవ్రతపై ఇంకా పూర్తి క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఊర్వశి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు. బాలయ్య మోస్ట్ అవైటెడ్ మూవీగా N B K one zero nine working టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో ఊర్వశి రౌతేలాతో పాటు తెలుగు అమ్మాయి చాందినీ చౌదరి మరో కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రముఖ బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ విలన్గా కనిపించనున్నాడు. Sithara entertainments, Fortune four cinemas సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇక రీసెంట్గా బాలయ్య బర్త్డే సందర్భంగా మేకర్స్ రిలీజ్ చేసిన వీడియో గ్లింప్స్ ఇప్పటికే ఈ సినిమాపై అంచనాలను స్కై హైకి సెట్ చేసింది.